నమస్తే మేడం,
నమస్కారం అండి.
ఈ స్కూల్ ఎప్పటి నుంచి ఉందండి?
స్కూలు ఎయిటీన్ ఎయిటీ త్రీ నుంచి స్టార్ట్ చేశారండి. ఫస్ట్లో బ్రిటిష్ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు స్టార్ట్ చేశారు. తర్వాత ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత మామూలుగా మన గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసింది. ఇది purely aided aided school, government aided school. ఇంకా ఇప్పటి వరకు నడుస్తూ ఉంది. ఇప్పుడు తెలుగు మీడియం కాబట్టి స్ట్రెంత్ లేదని, పిల్లలు తక్కువయ్యని క్లోజ్ చేస్తున్నారు స్కూల్ని. తర్వాత మేము మా కాంపౌండ్ వాళ్ళు బయట వాష్రూమ్స్ కట్టారండి. మేము వద్దని చెప్పినా కూడా అది అట్నే కట్టారు దాన్ని. అంతేకాకుండా బయట రూమ్, కాంపౌండ్ వాళ్ళు బయట అంతా కూడా యూరినల్స్, తర్వాత ఎవరంటే వాళ్ళు రావటము, చెత్త పోయటము అంతా కూడా చేస్తున్నారు. మేము చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చాము, కానీ ఏమి రియాక్షన్ అనేది, ఎవరి యాక్షన్ అనేది ఎవరు ఏం తీసుకోలేదు. కాబట్టి ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాము, మా స్కూల్ పరిసరాలు శుభ్రంగా ఉండాలి, పెట్టాలని చెప్పి ఈ జిహెచ్ఎంసి వాళ్ళని కోరుతున్నామండి.
ఈ బయట వేసిన చెత్త గురించి ఎప్పుడన్నా ఎవరెవరు ఎక్కడికి ఇచ్చారండి కంప్లైంట్?
అది మాకు తెలియదు, కానీ వేరే వ్యక్తులు వచ్చినప్పుడు మేము కంప్లైంట్ ఇచ్చామండి.
ఎవరైనా రాజకీయ నాయకులు కానీ ఎవరైనా వచ్చి చూడడము, ఇట్లా హెల్ప్ చేయడం, ఇక్కడ లోకల్ కార్పొరేటర్ ఎవరైనా వచ్చారండి?
లేదండి, లేదండి, వాళ్ళకే చెప్పాం కానీ మాకు ఏమి ఎవరు ఏమి హెల్ప్ చేయలేదు.
ఎవరైతే రాలేదు.
ఇంకా అట్లా
ఇలా ఎప్పటి నుంచి చేస్తున్నాను చెత్త? ఎన్ని ఇప్పటికి ఎంతకాలం అవుతుంది ఇట్లా?
మేము స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇట్లా జరుగుతూనే ఉందండి.
సుమారుగా ఎన్ని ఏళ్ళు అవుతుందండి?
దాన్ని బట్టి దాన్ని బట్టి మేమే ఫెన్సింగ్ వేసామని చెప్పి.
మేమే ఇదంతా ఫెన్సింగ్ వేసి అంతా చేసాము. ఇంకా అంటే ఇప్పటికి నేను వచ్చి ట్వంటీ సెవెన్ ఇయర్స్ అవు ట్వంటీ సిక్స్ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి ఇది ఇట్లనే జరుగుతూనే ఉంది,
ఓకే, ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటిదాకైతే ఎవరు ఎటువంటి చర్య తీసుకోలేదు.
తీసుకోలేదు. మా స్కూల్ మేనేజ్మెంట్ అప్పుడప్పుడు క్లీన్ చేపించటము అదంతా చేయటం జరుగుతుంది.
మరి పిల్లలకి ఏమి ఇబ్బంది కాదండి దీనివల్ల?
ఇబ్బంది అవుతుందండి, ఎవరు పట్టించుకున్నారు, పట్టించుకోవట్లేదు కదా ఎవరు. మేము కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోవట్లేదు కదా.
ఓకే, ప్రభుత్వానికి మీరు ఏమైనా చెప్పాలనుకున్నారండి ఇలాంటివి దీని విషయంలో?
అంటే పరిసరాలు శుభ్రంగా ఉంచాలని చెప్తున్నారు కదా, కొద్దిగా జీహెచ్ఎంసి వాళ్ళ ద్వారా ఈ స్కూల్ పరిసరాలు నీట్గా ఉంచాలని చెప్పి మేము అడుగుతున్నామండి, రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఇప్పుడు మన వెనక చూస్తున్నట్లయితే మనోరంజితం స్కూల్ ఫ్రంట్ సైడ్ ఇది.